ఏం లేదులే.
అందరికీ నమస్కారం.
ఎవరో కాశీబాబు, శారదా బంగారు తల్లి, గంగాబుజ్జి, ఏం నాన్నా లక్కీ ఉన్నాడు చూసుకో, జాగ్రత్త, నెమ్మదిరా. వాడు బయటికి వెళ్ళిపోయి ఉంటాడు, వాడు ఎందుకు వస్తాడు లోపలికి? ఏ లక్కీ నెమ్మది. దా నాన్న, ఏం కావాలి? ఫుడ్ టైం అయిపోయిందా? వాడిని విసిగించకు చెప్తున్నా. లక్కీ నానా, స్నోపీ ఆగు, ఉండు స్నోపీ, ఎందుకు వెళ్ళిపోతున్నావు? లక్కీ విసిగిస్తే ఎట్లా ఉంటావులే, సావ కొడుతూ ఉంటావు కదా లక్కీ.
పోయినసారి వెళ్ళినప్పుడు ఒక వారం రోజులు అక్కడే ఉన్నాను కదండి. అన్ని పనులు చూసుకునేసరికి కొంచెం మానసికంగా శారీరకంగా బాగా అలసటగా అనిపించింది. అందుకే ఈసారి వెళ్ళినప్పుడు కొద్దిగా ఆలస్యంగా వెళ్ళాము. ఆ రోజంతా కొద్దిగా విశ్రాంతి తీసుకున్నామండి. అలానే పూర్తి విశ్రాంతి కాదు, మరుసటి రోజు మొత్తం రాబోయే రోజుల్లో చేయవలసిన ముఖ్యమైన వాటికి సంబంధించిన అన్ని ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి కదండి, ఆ పనులన్నీ చూసుకున్నాము.
మ్యాంగో మ్యాన్, మ్యాంగో మ్యాన్, బుజ్జి బుజ్జి మ్యాంగో మ్యాన్ వీడు. చూసావా కాలు వదిలేసిందమ్మా, ఎంత స్టైల్ కొడుతుంది చూడు. అమ్మ అసలు చూసావా? అబ్బా ఏం చేశాను మ్యాంగో నిన్ను నేను? ఏం చేశాను రా, ఎందుకు అరుస్తున్నావు? కావాలని కదా మ్యాంగో బేబీ. అసలు వదిలేయటం ఏంటి మ్యాంగో కాలు? బా పెద్ద దేశముదురు మరి. నొప్పి వస్తుందా నాన్న? ఈ కాలేనా? ఎంత ఎంత క్యూట్ అంటే మా స్నూపీ బాబు.
ఈ కాలంలో దొరికే ఇష్టమైన పళ్ళలో నేరేడు పళ్ళు కూడా ఒకటండి, బాగా ఇష్టం నాకు అవి. అందుకే వచ్చేటప్పుడు దారిలో ఒక దగ్గర కనిపిస్తే ఒక రెండు కేజీల పండ్లు తీసుకొని వచ్చాము. వెంటనే వాటిని జాగ్రత్త చేసుకోవాలి కదండి, అందుకే రాత్రి కూర్చొని వాటిలో ఉండే గింజలు తీసేసి గుజ్జు గింజలు వేరు చేస్తున్నాము. నాకేమో ఇది నేరేడు పళ్ళు అన్ సీజన్లో కూడా కావాలనిపిస్తుందండి. అందుకే ఇంతకు ముందు కొన్నేళ్ల ముందు మేము ఇది ఒక హైపర్ మార్కెట్లో దొరికేదండి, అది ఎక్కడో కూడా అసలు గుర్తు రావట్లే ఎంత ఆలోచించినా. అక్కడ ప్రిజర్వేటివ్స్ లేని, షుగర్స్ లేని ఇట్లా ప్యూర్ పల్ప్ దొరికేదన్నమాట. అలాగే వేరే కొన్ని వేరే వేరే పండ్ల గుజ్జు కూడా దొరికేది. నేనేమో ఈ మధ్య చాలా ఏళ్ల నుంచి అసలు బయటికి షాపింగ్ కానీ మాల్స్ కానీ వెళ్ళి చాలా ఏళ్ళు అయిపోయిందండి. ఏం గుర్తుకు రావట్లేదు ఎక్కడ తీసుకున్నాను అనేది. ఇప్పుడు ఒక రెండేళ్ల కిందట అనుకుంటా అండి, శరత్ మాల్కి వెళ్ళాను, కళ్ళజోడు ఫ్రేమ్ కోసం అనేసి వెళ్ళాను. ఇక అదే అండి, మళ్ళీ వేరే ప్రత్యేకించి షాపింగ్కి అయితే వెళ్ళలేదు. అందుకే ఎక్కడ కొన్నానో గుర్తుకు రావట్లేదు. ఆన్లైన్ లో కూడా ట్రై చేశాను దొరుకుతుందేమో అని, కానీ దొరకలేదు. ఇంకా దొరకదని చెప్పి మేమే ఇది వచ్చినప్పుడు కొనుక్కొచ్చుకొని ఇది తయారు చేసుకుంటున్నాం. ఇది ఎందుకంటే మనకు మామూలుగా పుల్లైస్ ఉంటుంది కదండి, పాప్సికల్స్, అలా తయారు చేసుకోవచ్చు, ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే ఎప్పుడైనా ఇంట్లో హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో కూడా పైన టాపింగ్ లాగా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మేము అది రెండు కేజీల కాయలు పల్పు తీస్తే ఒక కేజీ వచ్చిందండి బరువు. దాంట్లో కొద్దిగా నీళ్లు కూడా ఉన్నాయి. ఆ జ్యూస్ లాంటిది మాత్రం దా పక్కన పెట్టేసాము, జ్యూస్ తాగొచ్చులే అని చెప్పేసి జ్యూస్ లాగా. మేము వచ్చేటప్పుడు అది కొంటామని మాకు కూడా తెలియదు కాబట్టి దానికి కావాల్సిన కంటైనర్ ఏం తీసుకురాలేదు. ఇంట్లోపల ఒకటి ఫ్రీజర్ సేఫ్ ఉంటే దాంట్లో ఉన్నాయి ఖాళీ చేసేసి అది తీసుకున్నాను. సరిగ్గా అది సరిపోయిందండి. అది తీయగానే ఫ్రీజర్లో పెట్టేశాను. మళ్ళీ వచ్చేటప్పుడు ఇంటికి ఇక్కడ తీసుకొచ్చుకున్నాను. ఇవి హైబ్రిడ్ అనుకుంటా అండి, ఎంత పెద్దగా ఉన్నాయి కదా కాయ సైజు. ఇవి కాకుండా నేను నాటువి కూడా తీసుకున్నానండి. నాటు ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇంకా విత్తనాలు వచ్చినాయి కదండి, ఆ విత్తనాలన్నీ ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ సీడ్ బాల్స్ వేయాలి కదా అడవిలో, దానికోసం అని చెప్పి విత్తనాలు ఎండబెట్టడం కానీ పక్కన పెట్టేశాను. ఇంక ఇవి కాకుండా ఇవైతే మనుషులు కూడా తింటారు కదా, ఇవి అడవిలో వేసామనుకోండి కోతుల కోసం వేస్తే మనుషులు కూడా వెళ్ళిపోయి అడవిని మొత్తం చేస్తారు. నాకు అందుకే ఇవి వెయ్యాలా వద్దని కూడా ఒక ఆలోచన ఉంది, కానీ వేస్తాను, కానీ కొన్ని మాత్రమే వేయాలనుకుంటున్నాను. అలాగే కోతులు మాత్రమే తినగలిగేవి, మనుషులు తినటానికి వీలుగా లేనివన్నీ వెతుక్కొని విత్తనాలన్నీ ఆల్రెడీ ఆర్డర్ పెట్టానండి. సీడ్ బాల్స్ చేయడానికి కావాల్సిన అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇది వచ్చే ఒకటి రెండు వారాల్లో ఎప్పుడైనా చేసి రెడీగా పెట్టుకోవాలండి.
రేయ్ పట్టుకోండి లక్కీని, పట్టుకోండి పట్టుకోండి లక్కీని.
ఇక్కడ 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 ఇటు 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 ఇటు.
వాడికి మధ్యలో ఏదో గుర్తుకొస్తుంది మళ్ళీ.
ఆ ఫోన్ తీయను.
Lucky Lucky
నగ్గిద్దానా?
bye Lucky. ఇంటికి వెళ్ళట్లేదు నాన్న, ఇక్కడికే దా, బజార్కి వెళ్ళొద్దా, ఇంటికి కాదు నాన్న, ఎందుకు రావు చెప్పు, దా ఇంటికి కాదు బంగారు కొండ, దా లక్కీ ఆగాదు ఆగు please please Lucky Lucky stay stay. సరే దా, వద్దులేరా, ట్రీట్ ఇస్తా, ఇదిగో ట్రీట్, ఇదిగో ట్రీట్ ట్రీట్ ట్రీట్, ఇదిగో ట్రీట్ లక్కీ తీసుకో, ట్రీట్ తీసుకో. ట్రీట్ ఇస్తే కానీ రావరా నువ్వు, పదా. అమ్మా
ఆ మరుసటి రోజు ఉదయం లేవగానే ముందు గత వారం కొన్ని మొక్కలు పెట్టాం కదండి, అయినా సరే ఇంకా పెట్టాల్సిన మొక్కలు మిగిలిపోతే వచ్చేసేటప్పుడు ఇంకా సమయం లేక ఆ మొక్కల్ని మిగిలిపోయిన మొక్కల్ని ఏ చోట్లో పెట్టాలో ఆ చోట్లో పెట్టేసి వచ్చాను. అవి ఎలా ఉన్నాయి ఏంటి చూద్దామని అటువైపుకి వెళ్ళాను. అసలే వర్షాలు ఆగిపోయి మామూలుగా ఎండలు వస్తున్నాయి కదా, మళ్ళీ మొక్కలు ఏమన్నా ఇబ్బంది గురవుతున్నాయేమో చూద్దామని వెళ్ళాను. మొక్కలన్నీ బాగానే ఉన్నాయి, కాకపోతే కొద్దిగా ఆచ్ఛాదన మల్చింగ్ తక్కువ వేసినట్టు అనిపించింది. ఇంకొంచెం మందంగా వేయాల్సి ఉంటుంది. అది చుట్టూతో ఎక్కువ దూరం కూడా వేయాలి. మొక్క మొదల్లో కొంచెమే వేసినట్టుగా అనిపించింది, అదొకటి చెప్పాను ఇంకొంచెం ఎక్కువ వేయమని. అలాగే మొక్కల పెట్టగా తీసిన నర్సరీ కవర్లు ఉంటాయి కదండి, అవి కూడా అలా తోటలో పడేయకుండా ఎక్కడన్నా కొంచెం కవర్లో వేసి విడిగా పెట్టమని చెప్పాను. ప్రతి రెండు మొక్కల మధ్య ఒకటేమో మునగ మొక్క, మళ్ళీ ఇంకో రెండు మొక్కల మధ్య నాటు బొప్పాయి, ఇట్లా ఆల్టర్నేట్గా వచ్చేలాగా పెట్టామన్నమాట. ఎందుకంటే మునగ చెట్టుకి ఆకులు చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి వాటి నీడ వల్ల పక్కన వాటి మొక్కల మీద ఎక్కువ ప్రభావం ఏం పడదు. నాటు బొప్పాయి ఎక్కువ ఎత్తుకెళ్ళిపోతుంది కాబట్టి దానివల్ల కూడా మొక్కలకి ఇబ్బంది ఉండదు. అందుకని అవి ఎంచుకున్నాను అనమాట. ఇదేమో కుంకుడు అండి, అంట్లు తోముకోవటానికి బట్టలు ఉతకడానికి కూడా కుంకుడుగాయలతో ఉపయోగించి తయారు చేస్తున్నారండి, డిటర్జెంట్ తయారు చేస్తున్నారు. అవి చాలా ఇప్పుడు ఎక్కువగా మళ్ళీ వాడకంలోకి వచ్చినాయి అనమాట. అందుకే అవి కూడా పెట్టమని మన కామెంట్స్లో ఒక అనుభవజ్ఞులు పెద్దవారు ఒకరు చెప్తే వారు చెప్పినట్టుగానే ఒక కొన్ని మొక్కలు ఎక్కువగా ఆర్డర్ పెట్టాను. ఇది చూడండి బొండి మల్లి ఎంత బాగుందో, కొంచెం దూరంలో ఉండగానే మంచి పరిమళం వెదజల్లుతుందండి. నా చిన్నప్పుడు మా ఇంటి ముందు ఒక బొండి మల్లి చెట్టు ఉండేది. వేసవికాలంలో అందరం బయట పడుకునే వాళ్ళం కదండి. నా మంచం అయితే మల్లి చెట్టు పక్కనే ఉండేది. పొద్దున్నే నిద్ర లేవగానే ఎంత మంచి వాసన వచ్చేదండి, అది గుర్తుకొచ్చింది చూస్తే. నాకు బాగా ఇష్టమైన వాటిల్లో ఇవి కూడా ఒకటండి, క్రేప్ మటిల్స్ అంటే ఇష్టము. మామూలుగా అయితే మే మొదటి వారం నుంచి నడివేసవి ఆ సమయంలో ఎక్కువగా వీటి బ్లూమ్స్ వస్తాయి. కానీ ఈసారి మే అంతా మాకు ఇవి రాలేదండి. వేరే దగ్గర వచ్చినాయి, మళ్ళీ రోడ్డు మీద వచ్చేటప్పుడు చూశాను, కానీ మాకు మాత్రం రాలేదు. ఎందుకు అంటే అకాల వర్షాలు, వాతావరణం సహకరించుకోవటం వల్ల అవి దానికి అనుకూలమైన వాతావరణం వచ్చినప్పుడే అవి వచ్చినాయి అన్నమాట. ఈ విధంగా కాలాలు గతి తప్పటం వల్ల ఆ కాలంలో రావాల్సిన కొన్ని రకాల పండ్ల చెట్లు, పూల చెట్లు కూడా కన్ఫ్యూజ్ అయిపోయి పాపం ఆ సమ రావాల్సిన సమయానికి రావట్లేదండి. ఇది మంచి పరిణామం కాదు. మన తోటలో ఒక మూడేళ్ళ కిందటే కదంబము, జమ్మి, జమ్మి అయితే ఐదేళ్ళు అయిపోతుంది, మారేడు అది కూడా ఒక మూడేళ్ళు అయిపోతుంది. ఇవన్నీ ఇలాంటివన్నీ రుద్రాక్ష ఇవన్నీ పెట్టాము. కదంబంకి చుట్టూ ఏం కాకుండా కంచెలాగా వేసి పెట్టామన్నమాట. మొత్తం ముళ్ళ చెట్లు అన్నీ మొలిచినాయి పెద్దగా. అది ఉందేమో అనుకున్నాం, లోపల చూస్తే కంచె అలానే ఉంది కానీ చెట్టు లేదనమాట. బాగానే పెరిగింది అది, బాధ అనిపించింది అది అది పోయేసరికి. మళ్ళీ వెంటనే ఇంకొకటి తీసుకొచ్చాము పెట్టడానికి.
Stay Lucky, stay stay Lucky.
ఏం చేస్తావు లక్కీ? నాకు భయం భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది.
ఇది ఈ షేడ్ నెట్ వేసి దాదాపు ఒక రెండు నెలలు అయిపోతుంది కదండి. అవి నెట్ వేసే ముందు లోపలంతా మాగిన పశువులు ఎరువేసి దున్నిచ్చాము. తర్వాత మళ్ళీ కలే దున్నిచ్చాము. దున్నించాక వెంటనే మనం వేయాలనుకున్న పంట వేయకుండా కలుపు మొత్తాన్ని మొలవనివ్వాలి కదండి. ఇప్పుడు చూస్తే మొత్తం కలుపు అంతా వచ్చేసింది. సాధ్యమైనంత కలుపు మొలిచేలా చేయాలి. మొన్న పడిన వర్షాలకి వాటికి వీటికి బాగానే కలుపు వచ్చింది. దాంట్లో ఈసారి ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకం కలుపు వస్తుంది కదండి. ఇప్పుడు గడ్డి వచ్చింది అనమాట బాగా. అది సరదాగా వాళ్ళని రోజు లోపల కట్టేస్తున్నాము. మొత్తం ఆల్మోస్ట్ అంతా ఒక వారం రోజుల్లో ఆ ప్లేస్ అంతా కవర్ చేసేసింది అండి, తినేసింది. ఇంక ఇప్పుడు వదిలేస్తే మళ్ళీ గడ్డి వస్తుంది కానీ తప్పదు కదండి, దున్నాలి కదా. అందుకని ఇక ఆ దున్నే ముందు లాస్ట్ అప్పుడు కూడా వాటిని తిన్నిచ్చి ఇంకా దున్నించాము ఆ రోజు. ఎందుకంటే వచ్చే వారం మొక్కలు పెట్టాలి, కూరగాయ మొక్కలు లాంటివి.
అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు నువ్వు కూడా కాసే పో, అటు పో, అటు పో. మ్యాంగో ఆగో వస్తున్నా. బాబా ఆహా, శారదార లక్కీనే పొడుస్తుంది. జరుగునా జరుగు.
ఇంకా ఇవేమో కొన్ని విత్తనాలండి. నల్ల బియ్యం విత్తనాలు ఒక కేజీ, అలాగే బాస్మతి రైస్ విత్తనాలు ఒక కేజీ. ఎవరైనా దగ్గరలో మాకు ఎవరైనా రైతు కొద్దిగా వాళ్ళ వ్యవసాయ భూమిలో మా కోసం వేస్తారేమో అడుగుదామని చెప్పి తీసుకొచ్చాను. అడగాలండి, ఇంకా అడగలేదు. ఎవరైనా మనకు కొంచెం ప్లేస్ ఇచ్చి వేస్తారేమో అని అడగాలి. రెండు రకాల మిల్లెట్ విత్తనాలు కూడా తెప్పించాను. చూద్దాం అసలు వేద్దామని చెప్పి తెప్పించాను. ఇంకా అది కాకుండా మనకి ప్రతి సంవత్సరము తోటలో విధిగా పచ్చి రొట్టె ఎరువు తయారు చేసుకోవాలండి. అంటే జీలుగా, జనుము, పిల్లి పెసర, కందులు, మినుములు, ఆవాలు, నువ్వులు ఇలాంటివన్నిటి విత్తనాలని కలిపేసేసి మనము తోటలో వర్ష తొలకరి పడగానే చల్లేసామనుకోండి, ఆ వర్షాధారంగా మనకి అవన్నీ మొలకెత్తుతాయి. అవి మొత్తం ఎక్కువ పెరగకుండా ఒక మూడు అడుగులంత ఎత్తు పెరగగానే తోటలోనే కలిదున్నేసేయాలి. అప్పుడు అవి భూమిలోనే కలిసిపోయి డీకంపోజ్ అయిపోయి భూమి యొక్క సారాన్ని బాగా పెంచుతాయి అన్నమాట. ప్రతి సంవత్సరం పంట వెంట తీసేసిన వెంటనే వెంటనే పంట వేయకుండా ఇలా భూమిలో సారాన్ని పెంచే విధంగా వేయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విత్తనాలు సరిపోవండి, ఇంకా విత్తనాలు కావాల్సి వస్తుంది. మా ఫ్యామిలీ ఫ్రెండ్ మా కోసం అవి శ్రీకాకుళంలో తీసుకున్నారండి. అవి విత్తనాలు నెక్స్ట్ వీక్ కల్లా వస్తాయి. అవి వచ్చాక ఇప్పుడు తొలకరి వర్షాలు పడగానే మేము అవన్నీ తోట మొత్తం చల్లుతాము ఆ విత్తనాలు. ఆ విత్తనాలు దొరకడం కూడా మొత్తం మిక్స్ అయిపోయి దొరుకుతాయండి. ఇక్కడ కనిపించే ఇవన్నీ మన ఇప్పుడు మన తోటలో మొక్కల కోసం వాడుతున్న పోషకాలు, రకరకాల ఎరువులు, బయో ఫంగిసైడ్స్ ఇవన్నీ అండి. ఇవి తీసుకొచ్చినప్పుడు అన్ని సమయం లేక పక్కన పెట్టేసాము కుప్పలాగా, మొత్తం నీట్గా సర్దుకుందామని చెప్పి తీసాను. అయితే మనము ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్ని పాటించేటప్పుడు అసలు బయట నుంచి ప్రత్యేకించి ఏమి తీసుకొచ్చి ఇవ్వకూడదు అంటారు పాలేకర్ గారు. జీవామృతం మాత్రమే, అది కూడా మన పొలంలో దొరికే వాటితోనే, ఆవు మూత్రము, పేడ, ఏదన్నా మాగిన పండ్లు ఇలాంటి వాడి మాత్రమే తయారు చేసేయాలి, ఎక్కువ ఖర్చు అనేది అవ్వకూడదు అని చెప్తారనమాట. కానీ మేము ఒక మూడు నాలుగేళ్ల నుంచి నిజంగా చెప్పాలంటే వ్యవసాయ భూమిని అంతా వాడుతూ పండించినంత ఏం ఏం పండించలేదు కదండి. పెరటి తోటలో పండించేంత మాత్రమే కొద్ది కొద్దిగా వేస్తూ వచ్చాము. మనము పంటలు వేస్తూ పంట వ్యర్థాలన్నీ అక్కడే ఉండి భూమిలో ఒక పొరలాగా ఏర్పడితే మనకు ఒక హ్యూమస్ జీవన ద్రవ్యం ఏర్పడుతుంది. ఇప్పుడు మనం ఎక్కువగా పంటలు లాంటివి ఏమీ వేయకపోవటం వల్ల మనకు ఆ జీవన ద్రవ్యం అనేది కొంచెం తక్కువగా ఉందని చెప్పొచ్చు. నలభై నుంచి యాభై శాతం మట్టుకే ఉండుండొచ్చు. ఇప్పుడు దాకా మనం పెంచుతుంది ఏంటి అంటే కలుపునే అండి. కలుపు అన్న మాట అనగానే మనం దాన్ని పూర్తిగా చెడు అనుకోవాల్సిన అవసరం లేదండి. ఒక వయ్యారి భామ తప్ప మిగిలిన కలుపు మొక్కలు కూడా భూమికి అవసరమే అండి. అవి కూడా జీవన ద్రవ్యం ఏర్పడటానికి సహాయపడతాయి. మనకి అవసరం లేదు కాబట్టి మనం దాన్ని కలుపు అంటాం, కానీ అవి కూడా మంచివే అండి. ఒక వయ్యారి భామ మాత్రం అసలు సారాన్ని మొత్తం పీల్చేసుకుంటుందండి. అది ఒక్కటి మాత్రం మంచిది కాదు, దాన్ని తీసేయాలి ఎట్టి పరిస్థితుల్లోనూ. అలాగే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మనం కలుపును మాత్రమే పోషిస్తున్నాం కాబట్టి భూమిని తేరుకునేలాగా చేయాలి అంటే తక్షణం కొద్దిగా వీటి భూమికి వీటి అవసరం ఉంటుందండి. బయట నుంచి తీసుకొచ్చి ఇలా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ప్రస్తుతానికి వీటిని ఉపయోగిస్తున్నాను.
ప్రతి సంవత్సరం మన భూమిలో పచ్చిరొట్ట ఎరువు విత్తనాలు వేసి అవి పెరిగిన తర్వాత అక్కడే కలిదున్నేస్తే.
ప్రతి సంవ ప్రతి సంవత్సరం అలా చేస్తూ వచ్చాం అనుకోండి. ఇందాక నేను చూపించాను చూసారా ఎరువులు, పోషకాలు అవన్నీ అవన్నీ మనం ఇంకా తీసుకురావాల్సిన అవసరం ఉండదండి. భూమి దానంతట అదే మంచి పోషకాలను కలిగి ఉండేలాగా తయారైపోతుంది.
నుంచి ఇక్కడే ఉన్నా కదా నాన్న, వస్తా కదా, అన్నీ చూడాలి నువ్వు కూడా. సరే చూద్దాం దా. అక్కి మీదే ఉండగలుగుతున్నావా? ఏనాన్న దిగు, వాడి మీద దిగు.
ఒక పక్కన అక్కడ ట్రాక్టర్ నడుస్తుంటే ఇంకో పక్కన ఈ వయ్యారి భామ కలుపు తీయడం స్టార్ట్ చేసామండి. ఇప్పుడు ఈ వర్షాలకి ఈ సమయానికైతే తోట అంతా ఎక్కువగా లేదు కానీ అక్కడక్కడ బాగానే వచ్చింది. నేను మొన్నే చెప్పాను కదండి, ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లోనూ వయ్యారి భామని మాకు వీలైనంత అరికట్టడానికి ప్రయత్నిస్తున్నామని. ఇప్పటికే భూమిలో కోటాను కోట్ల విత్తనాలు ఉండిపోయి ఉంటాయండి. అయినా సరే మా ప్రయత్నం లోపల లేకుండా వాటిని తీయాలనుకున్నాము. మన కంటిన్యూస్ గా పడిన వర్షాలకి పెరిగిపోయింది. అదే టైంలో ఆ కలుపు తీయాల్సిన టైంలో వేరే పనులు కూడా ఉండటం వల్ల ఈ తీయటం కుదరలేదు. ఈ లోపు ఇది పెరిగిపోయి కొన్ని దగ్గరలో పువ్వులు కూడా వచ్చేసినాయి, అంటే విత్తనం కూడా వచ్చేసింది అనమాట. ఎప్పుడైనా సరే వయ్యారి భామ విత్తనానికి ఆ పువ్వు రాకముందే తీసేసుకుంటే లోపల భూమి లోపల విత్తనాలు రాకుండా చూసుకోవచ్చండి, మళ్ళీ మొలకెత్తకుండా. పది లీటర్ల పెట్రోల్ తీసుకొచ్చి అక్కడ పెట్టేశాము. ఎప్పుడు కనిపించినా సరే విత్తనం రాకముందే తీసేయమని చెప్పామండి. తీసేయాలన్నా కూడా వాతావరణం అనుకూలించాలి, వర్షం పడుతుంటే ఈ పని చేయడం కుదరదు. ఆదివారం రోజు మా ఇంటికి ఒక అతిథి వచ్చారండి. టమాటో పప్పు, దొండకాయ పచ్చడి, క్యారెట్ ఫ్రై చేశాను.
ఆ షేడ్ నెట్ మొత్తం ఒక అరెకరంలో ఉంది కదండి. దాంట్లో ప్రస్తుతానికి మొత్తం కూరగాయలు వేసేయకుండా కొంచెం భాగంలో ముందు మాకు ఎంత అవసరమో అంత కూరగాయలు మాత్రమే పండించాలనుకున్నాము. దానికి అసలు ఏ ఎలా చేయాలి ఏంటి అనేది చూడటానికి లోపలికి వెళ్ళాను. అక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ప్రతి రెండు పోల్స్ మధ్య ఎటు చూసినా సరే పద్నాలుగు అడుగుల దూరం ఉంటుంది. అది ఒక పోల్ నుంచి రెండు రెండు అడుగులు వదిలిపెట్టి, ఈ పోల్ నుంచి రెండు అడుగుల దూరం వదిలిపెట్టి, ఆ రెండు అడుగుల దగ్గర నుంచి మూడు అడుగులు ఇటువైపు, ఈ రెండు అడుగుల దగ్గర నుంచి మూడు అడుగులు ఇటువైపు వచ్చేలాగా ఇక్కడ నుంచి ఆ చివరి వరకు రైజ్డ్ బెడ్స్ చేయించాలి. ఇంకా మధ్యలో ప్లేస్ మొత్తం దారిలాగా ఉండాలి అని అనుకున్నాను.
కడి నుంచి ఎందుకు గ్యాప్ అంటున్నావు నువ్వు?
ఎందుకు చెప్తాను కడి నుంచి ఎందుకు గ్యాప్ చెప్తాను. ముందు ముందు ఫ్యూచర్లో ఒకటి ఉంటుంది, హైడ్రోపోనిక్స్ అని ఒకటి ఉంటుంది. దానికి మట్టి అవసరం ఉండదు, దానికి నీళ్ళతోనే పండుతుంది అది. ఆ పైపులు లాంటివి వస్తాయి, వాటికి అక్కడ ఎలాడేసుకున్నాం అనుకో, అప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే దీన్ని నడవచ్చు, ఇట్లా ఇక్కడ నడవడానికి ప్లేస్ ఉండాలి. అందుకని నేను ఇక్కడ గ్యాప్ వదిలిపెట్టమన్నా. ఇప్పుడు ఇది కాదు ఇంకోటి ఏదన్నా ఉందని మీరు చెప్తే నేను దాని ప్రకారం
ఇది కూడా కరెక్టే మేడం. ఇప్పుడు
అదే రెండే మూడు అడుగులు మూడు అడుగులు రావాలి.
మనకు.
అయితే ప్రతిసారి మనం పంట వేసినప్పుడు బెడ్స్ వేసుకోవటము, మళ్ళీ పంట అయిపోగానే వాటిని దున్నించడం వల్ల అవి పోతూ ఉంటాయి. మళ్ళీ మన లోపలికి ట్రాక్టర్ రావాలి, మళ్ళీ దున్నాలి. అంటే అసలు మనం ముందు ముందు ట్రాక్టర్ వినియోగమే తగ్గించుకోవాలనుకుంటున్నాం కాబట్టి శాశ్వత బెడ్స్ చేసుకుంటే ఎలా ఉంటుందన్న ఆలోచన వచ్చిందండి. అంటే మళ్ళీ మళ్ళీ ఇంకా లోపలికి వచ్చి ట్రాక్టర్ దున్నకూడదు, ఒకసారి బెడ్స్ చేసేసుకుంటే ఎప్పటికీ పర్మనెంట్ గా ఉండి శాశ్వతంగా ఉండిపోయేలాగా చేయాలి అని అనుకున్నాను. అది కూడా ఆ బెడ్స్ చేసినప్పుడు మనము ఎద్దుతో ఉపయోగించి బెడ్స్ చేయించాం కదండి, మీరు చూసే ఉంటారు. అవి అంత పర్ఫెక్షన్ తో ఉండట్లేదు. ఇప్పుడు మన ట్రాక్టర్ కి ఒక ఇంప్లిమెంట్ వస్తుందండి, బెడ్ మేకర్ ఇంప్లిమెంట్ వస్తుంది, అది తీసుకొచ్చి చేయించాలి. ఇంకా అది పర్మనెంట్ గా ఉండాలి. మళ్ళీ మళ్ళీ ట్రాక్టర్ రావటం, లోపలికి అసలు ట్రాక్టరే రాకూడదు, ఇంకా దాంతో చేయించాలనుకుంటున్నాము. నిజం చెప్పాలంటే ఆ మెషిన్ కూడా ఆ ఇంప్లిమెంట్ దగ్గరలో ఎక్కడ లేదండి, వెతికాము. చివరికి వెతక వెతక ఒక్క దగ్గర ఉంది. వాళ్ళు కూడా పాపం అది అవసరం పడక అసలు వాడటమే మానేశారంట. మాకు కావాలి కొద్దిగా అని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మళ్ళీ దాన్ని బాగు చేయించి తీసుకొస్తామని చెప్పారు. అది వస్తే కొద్ది కొద్దిగా అట్లా రేజ్డ్ బెడ్స్ పర్ఫెక్ట్ గా అట్లా కేక్ ముక్కలాగా వచ్చినట్టుగా చేసి, మళ్ళీ ఆ బెడ్ వర్షానికో మన కాళ్ళు తగిలో ఏదో పడిపోకుండా ఎప్పటికీ అలా ఉండిపోయేలాగా వాటికి సపోర్ట్ గా పర్మనెంట్ బెడ్స్ చేద్దాం అనుకున్నానండి. అసలు దానికి అలా పడిపోకుండా వాటికి సపోర్ట్ గా చుట్టూతా పెట్టాలంటే ఏముంటుందని ఆలోచించినప్పుడు వెతుకుతున్నప్పుడు ఇలా కొంతమంది యాస్బెస్టస్ రేకులు పెట్టారు, సిమెంట్ రేకులు. అది మంచి ఆప్షన్ కాదు, ఎందుకంటే ఆస్బెస్టస్ అనేది మంచిది కాదు కాబట్టి అది కరెక్ట్ కాదనిపించింది. కొంతమంది ఏమో గ్యాల్వనైజ్డ్ ఐరన్ షీట్స్ ఉంటాయి కదండి, అవి ఇవి ఎక్కువగా మన దేశంలో చేయరండి, విదేశాల్లో ఎక్కువగా ఇవి వాడతారు. కొంతమంది ఏమో ఈ చెక్క ముక్కలు పెట్టి బెడ్స్ కి సపోర్ట్ గా పెట్టారు.
ఇలాంటివన్నీ మనకి ఇంటి పెరట్లో చేసుకుంటారు చూసారండి, వాటికి సూట్ అవుతాయి. కానీ అరెకరం అంత ప్లేస్లో ఇలాంటివన్నీ వేయాలంటే సాధ్యం పడని పని.
అది మనకి వర్కౌట్ అవ్వదు. ఇంకా నేనేమనుకున్నానంటే ఫైబర్ సిమెంట్ బోర్డు ఉంటుంది, అది సిక్స్ ఎంఎం థిక్నెస్ తో ఉంటుంది, ఫోర్ బై సిక్స్ నాలుగు అడుగుల వెడల్పు, ఆరు అడుగుల పొడవు ఉంటుంది. ఒక్కొక్క అడుగు చొప్పున నాకు సపోర్ట్ కావాలనుకున్న నాలుగు షీట్స్ వస్తాయి కదా దాన్ని కట్ చేస్తే, అలా చేద్దామని అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే అది వాటర్ ప్రూఫ్ కాదు, వాటర్ రెసిస్టెంట్ అంతే. కొన్ని రోజులకి అది పాడైపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ అది తీసుకో, అది ఒక్కొక్క షీట్ వచ్చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు పడుతుంది. ఒక్కొక్క దాంట్లో నాలుగు లెంగ్త్లు వస్తాయి. అది కాదు, అది వద్దనుకున్నాను. ఇంకా ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇవండి, ఈ మధ్య ప్రీకాస్ట్ వాల్స్ కడుతున్నారు కదా, అలా అవి తీసుకొచ్చి అది ఒక్కడిగే ఉంటుంది, ఆరు అడుగులు పొడవు ఉంటుంది. కరెక్ట్గా మనం ఆ బెడ్ పక్కన పడిపోకుండా మట్టిని పక్కన సపోర్ట్గా పెట్టామనుకోండి, ఇంకెప్పటికలా ఉండిపోతుంది. వాటిలోనే చేయాలన్నమాట. కావాలంటే మళ్ళీ మట్టి మార్ మట్టిలో మనం ఎరువులు అవి వేసుకుంటూ ఉంటాం కాబట్టి మట్టి ఎప్పుడు సారవంతంగా ఉంటుంది అనుకున్నాను. కానీ ఇవి కూడా ఒక్కొక్కటి మూడు వందలు చెప్పారు. అంత పెట్టి చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. కొద్దిగా మందం తగ్గించి మనకు కావాల్సినట్టుగా పోత పోసి తయారు చేస్తారేమో అడగాలి, ఒక వంద రూపాయల్లో నూట యాభై రూపాయలు అయిపోయేట్టుగా అనుకున్నాను. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పానంటే అండి, ఇవి కాకుండా మీకు ఏదైనా ఇంకా బెస్ట్ కొద్ది తక్కువ ధరలో అయిపోయేలాగా ఏదైనా ఉంటే చెప్తారేమో అని ఈ వీడియో చెప్పాను. ఎందుకంటే అండి, ఇక్కడ నుంచి ఆ చివరికి ఒక నూట నలభై అడుగులు ఉంది. దాంట్లో ఒక అటు ఇటు కొంచెం తీసేసి చేసినా కూడా నూట పన్నెండు అడుగులు వచ్చిందండి ఒక దూరం. అంటే మూడు అడుగుల వెడల్పు, నూట పన్నెండు అడుగుల పొడవు ఉన్న ఒక బెడ్ చేయాలి అంటే ఎంత మెటీరియల్ కావాల్సి వస్తుందండి, చాలా కావాలి కదా. అంటే ఒక్కసారి అదంతా చేయించలేము, ఖర్చుతో కూడుకున్న పని. కానీ చేయించాలనుకున్నా కొద్ది కొద్దిగా చేయించగలుగుతూ ఉంటాం. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా సేవ్ చేసుకొని చేయించుతూ ఉండాలి. నేను చూపించిన ఇవన్నీ కాకుండా మీకు ఇంకేదైనా ఒక తక్కువలో అయిపోయే ఆప్షన్ ఏమైనా తెలిస్తే నాకు కొంచెం చెప్తారేమోనని ఈ వీడియోలో చెప్పాను. మీకు తెలిస్తే నాకు కొంచెం చెప్పండి. ఐదంచెల మోడల్లో మొక్కలు పెట్టేసి ఒక పదిహేను రోజులు అయిపోయింది కదండి. వాటికి ఫస్ట్ ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి జీవామృతం ఇస్తూ ఉండాలి. అలాగే నేను ఇందాక చూపించిన ఇవి ఉన్నాయి కదండి పోషకాలు, అవి కూడా కొద్దిగా మిక్స్ చేసి పెట్టాము. చిన్న చిన్న మొక్కలు కదండి, ఒక్కొక్క మొక్కకి ఎంత ఇవ్వాలనేది దేవమ్మకి చెప్పాను. ఇంకా ఇవి అవకాడో అవి కొన్ని విత్తనాలు ఉంటే పుల్లలు గుచ్చి గ్లాస్లో నీళ్ళలో పెట్టి గ్లాస్లో పెట్టానండి. కనీసం రెండు రోజులకు ఒకసారి నీళ్లు మార్చకపోతే ఆ నీళ్ళలో కుళ్ళిపోతాయి అనమాట. అవి కొన్నిటిలోంచి విత్ ఆల్రెడీ మొలక రావడం స్టార్ట్ అయింది. ఇంకెందుకులే అని చెప్పి ఆ గ్లాసులోంచి తీసేసి మట్టిలో పెట్టాను. ఇంకొక వారం పది రోజుల్లో వస్తే రావచ్చండి పూర్తిగా వాటిలోంచి.
మధ్య సత్తర్ జావు ఏ
అది ఎవరిది దేవమ్మా?
లోపల
ఎవరిది అంటున్నా అది?
ఉన్నది అరుణ్ వాళ్ళది. ఏ
అలా అలా లక్కీని ఏం చేస్తా చూద్దాం. అరుస్తుంది తోపల్లే. ఎల్లకి నువ్వు పెద్ద ఇది కదా.
ఇంతనే ఉన్నాడు
ఎందుకు ఎందుకు అరుస్తావు? అది ఎంత ఉంది, నువ్వు ఎంత ఉన్నావు? దీని పేరేంటి?
ఏం పేరు పెట్టారా మేడం? జో.
చాలా లక్కీ
లక్కీ ఎల్లురా లోపల రారా.
దా వెనక్కి వెళ్దాం దా స్నూపీ బాబు దా, అక్కడికి వెళ్దాం రా.
దా దా.
రావాలి, ఇద్దరు రావాలి. స్నూపీ బాబు, స్నూపు రానా దా దా వెళ్దాం దా, వెనక్కి వెళ్దాం దా. బా మా స్నూపీ క్యూట్ బాబు దా పద లక్కీ వెళ్దాం పద. స్నూపీ నువ్వు మనం దొంగలు మన అరుస్తున్నాయి. బాగానే ఉన్నాయి కదా అన్నీ, హెల్తీగానే ఉన్నాయి. ఇప్పుడు ఏం లేదు, ఇదంతా కొంచెం కూడా నేల కనపడకుండా ఏదో ఒకటి మనం మల్చింగ్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఇక్కడ మన దగ్గర మాత్రం అవకాడో పిచ్చ స్పీడ్ పెరుగుతాయి. అసలు చూడు మొన్నటికి ఇప్పటికే నాలుగు ఒకటి ఆరు ఆకులు వచ్చినాయి. అసలు కొదమసింహం అండి మన లక్కీ కదా లక్కీ. వీడు మొహం డ్రిప్ పైపు కూడా దాటలేకపోతున్నాడు.
పైలేరు ఎలా ఉందో ఒకటి చూద్దామని ఒకసారి వెళ్ళాము. చూస్తే అన్ని మొక్కలు బాగానే ఉన్నాయండి, బాగానే నాటుకొని బతికినాయి. కాకపోతే మూడు మునగ మొక్కలు మాత్రం అవి కాండం లే లేతగా ఉండటం వల్ల ఇరిగిపోయినాయి అనమాట. అవి మళ్ళీ పెట్టమని చెప్పాను. నా ప్రణాళిక ప్రకారం చేయాలనుకున్న పనులు ఎక్కువగా ఉన్నాయి. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఫస్ట్ ఈ వారం కొన్ని చేశాను, నెక్స్ట్ వారం ఇంకొన్ని చేయాల్సి ఉంటుంది. ఆ వచ్చే వారం మాత్రం ఇంక మళ్ళీ మొన్నట్లానే చాలా పని ఉంటుందండి. ఇంకా రోజు ఇంటి పక్కన ఉన్న గదిలోనే కదండి మేము కూర్చున్నది ఎక్కువగా. ఆ రోజు సాయంత్రం కాస్త మామిడికాయ తిందాం కదా అని చెప్పి ఇట్లా కుర్చీ వేసుకొని కూర్చోబోతుంటే కాలు కింద ఏదో మెత్తగా తగిలిందండి కదులుతున్నట్టు. చూస్తే ఈ పాము, బాగా దడుచుకున్నాను. కానీ అది విష సర్పం కాదులేండి, అది వానకు వస్తుందండి, వాన కోయిల అంటారు అనుకుంటుంది దాని పేరు. భయపడలేదు కానీ బాగా ఒళ్ళంతా జలదరించింది చూస్తే. అది గడ్డిలో కలిసిపోయింది, పొరపాటున చూసుకోక తొక్కాను కదండి. అయినా సరే అది కంగారు కంగారుగా పారిపోకుండా ఎంత మెల్లగా వెళ్తుందో చూడండి. బల్ నాకు బల్లి, బొద్దింక, పాము వీటిని చూసినప్పుడు బాగా ఒళ్ళు కొద్దిగా జలదరించినట్టు అనిపిస్తుంది అండి. అలానే భయం ఏమి ఉండదు, వాటిని కూడా మిగతా వాటిలానే చూస్తాను. ఇంకా చెప్పాలంటే నాకు ఇప్పుడు పాముని చూసినా కూడా శారద, గంగ, కాశీ, లక్కీ, స్నూపీ, మ్యాంగో వీళ్ళ మొహాల్లానే కనిపిస్తుంది అండి. మనం ఎంత వాటిని ప్రేమగా పెంచినా అవి మనని కాటేస్తాయి, వాటికి ఎమోషన్స్ ఉండవు, జ్ఞాపకం ఏమి ఉండదు, మెమరీస్ ఉండవు. కాబట్టి సరే ప్రేమగా పెంచినా అవి కాటేస్తాయి కాబట్టి పెంచట్లేదేమో కానీ అవి కనుక మంచిగా ఉంటే వాటిని కూడా పెంచేదాన్ని ఏమోనండి. పొద్దున్నే అక్కడ కలుపు అంతా తీసేసాం కాబట్టి కొద్దిగా క్లియర్గా కనిపిస్తుందండి అక్కడ ఏముందో. అంతకుముందే పాము చూసాను కదండి, చిన్న ఆ వైరు మొక్కని తాడు మొక్కని చూసినా కూడా పాములానే అనిపిస్తుంది నాకు.
ఈ అరటి చెట్లు ఇవన్నీ తీసామని చెప్పాను.
తీసేయాలి. అవును
కాశీబాబు,
కాశీ నాన్న పడుకున్నాడా వాడు?
గంగ తల్లి, ఆ, బాయ్ నాన్న.
పడుకోలే.
శారద తల్లి, గంగమ్మ, కాశీబాబు బాయ్ నాన్న.
గంగ తల్లి, శారదా బంగారు తల్లి, కాశీ బాయ్. లేసాడు కాశీ. కాశీ బాయ్ నాన్న. వస్తాడు వాడు, వస్తాడు ఇప్పుడు. లేసాడంటే వస్తాడు. దానా
వచ్చాడు కాశీబాబు.
కాశీ నాన్న బాయ్. బంగారు కొండ, అల్లరి చేయకు. వాళ్ళు గంతులు వేసావు కదా, ఆడుకోలే, నీ ఇష్టం నాన్న, సరేనా?
సరే, బాయ్ బాయ్ నాన్న.
జాగ్రత్త. వెళ్ళొస్తున్నానా, బాయ్.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.